టెంపుల్కి అయితే వచ్చేసామండి. తెలంగాణలోని అతిపెద్ద విగ్రహం వెంకటేశ్వర స్వామి విగ్రహం అనమాట. ఎన్ని అడుగులు ఉంటుంది ఏంటి అనేది లోపల నుంచి మీకు అన్ని విషయాలు చెప్తానన్నమాట. లోపలికైతే వచ్చేస్తున్నాము. గుడికి దారి ఇదేనండి. చాలా మంది బస్సులో వచ్చే వాళ్ళైతే గనక ఒక కిలో వరంగల్ వెళ్ళే రూట్లో ఉంది ఇది. వరంగల్ రూట్లో ఉంది, కానీ మనకి యాదగిరిగుట్ట వెళ్ళే దారిలో మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది. అక్కడ బస్సు వరకు వచ్చేసి ఒక కిలోమీటర్ ఉంటుంది అనమాట. లోపలికి రావాలి, నడుచుకుంటూ వస్తారు. లేదా ఆటో కానీ బైక్ మీద వచ్చే వాళ్ళకైతే ఈజీ. ఆటో ఫెసిలిటీ ఉంటే ఓకే, లేకపోతే ఒక కిలోమీటరే కాబట్టి నడిచి రావచ్చు అనమాట. యాదగిరి గుట్ట కంటే ముందు స్వర్ణగిరి వస్తుంది అనమాట. హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే రూట్లో ఉంది ఇది. వెంకటేశాయ అండి, వచ్చేసాము. మీరు కూడా దర్శించుకోండి. మా వారు పిల్లలు కలిసి పుట్టినరోజు నాడు యాదగిరి గుట్ట ప్లస్ స్వర్ణగిరి తీసుకొచ్చారు. ఎందుకంటే ఏం కావాలి చెప్పండి, జన్మదినం నాడు నా ఇలాంటి దర్శనాలు వెంకటేశ్వర స్వామి అండ్ లక్ష్మీనరసింహ స్వామి దర్శనం చాలా బాగుంటుంది కదా. లోపలికైతే ఎంటర్ అయిపోయాం. కారు లోపల దాకా వెళ్తుందండి. యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారట కార్కి. కారు పార్కింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. కార్ల పార్కింగ్ అండి ఇక్కడ. ఇక్కడ నుంచి నడవాలన్నమాట.
స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తున్నాము. తెలంగాణలోనూ అతిపెద్ద విగ్రహం అన్నమాట వెంకటేశ్వర స్వామిది. కొలను మధ్యలో పద్మనాభ స్వామి చాలా బాగుంటుంది. ఈవినింగ్ పూట అయితే ఇంకా చాలా బాగుంటుందంట. నాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. కట్టడాలు చూడండి ఎలా ఉందో. ఇటు నుంచే వెళ్తాం అన్నమాట లోపలికి. చూసారుగా ఎంట్రన్స్లోనే వెంకటేశ్వర స్వామి. అయితే not allowed అండి, ఇక్కడ పెట్టాల్సి వస్తుంది. ఓకేనా, మళ్ళీ వచ్చాక హాయ్ అండి. లోపలైతే దర్శనం అయిపోయింది అనమాట. బయటకు వచ్చేసాము. ఫోన్లు అయితే లోపలైతే తీయటానికి లేదు. ఇప్పుడైతే ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రదేశం అంతా చూపిస్తాను చూడండి. దర్శనం అయిపోయాక ఇటు నుంచి బయటకు వచ్చాక భక్తులు ప్రసాదాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఆంజనేయ స్వామి చూసారా, ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. నెక్స్ట్ ఇవి ఇంకా కడుతూనే ఉన్నారనమాట. ఇక్కడ కూర్చొని ప్రసాదాలు అవి తినొచ్చు. ఈ చుట్టూ మొత్తం కూడా గుళ్ళు ఉన్నాయన్నమాట. ఎంత పెద్ద ఆంజనేయ స్వామి చూడండి. ఎంట్రన్స్ దర్శనం అయిపోయాక మనం అంది అక్కడి నుంచి సెక్యూరిటీ గార్డ్ కనపడుతుంది కదా, అక్కడి నుంచి రావాలన్నమాట. ఇలా యాగశాల కడుతున్నారు. తెలంగాణలోనే పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ టెంపుల్ అనమాట. వెంకటేశ్వర స్వామి అంత పెద్దగా ఉంటారు. ఇది అన్నమాట గుడి బయట నుంచి వచ్చేసరికి నమూనా ఇలా ఉంటుంది అనమాట.
యాదగిరి దగ్గర నెక్స్ట్ యాదగిరి కానీ అది అయిపోయి.
చూడండి
నాకు ఫోన్ చేస్తాను ప్రొఫెసర్ నాకు సార్ సార్ దర్శనం కాదు దర్శనం కాదు.
ఏండి ఇటు చూసారా, బయట పక్క అనమాట, చుట్టుపక్కన.
చూడండి, ఆదిశేషు మీద పడుకొని ఉన్నారు కదా. అక్కడ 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 ఇది లోపల, ఇది బయట పక్క అన్నమాట. చూసారా ఎలా కట్టడం ఉందో. అక్కడి నుంచే మనం బయటకు వచ్చామన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే రాత్రిపూట లైటింగ్ వెలుగులో చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎవరైనా వచ్చేవాళ్ళు మధ్యాహ్నం నుంచే బయలుదేరి రండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కనుక్కున్నాను అనమాట, లైటింగ్ వెలుగులో చాలా బాగుంటుంది. దూరం నుంచి వచ్చేవాళ్ళు దారి మధ్యలో కాబట్టి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేదన్నమాట. లోపలంతా బంగారం తాపడమేనండి ప్రతి విగ్రహానికి కూడా. అన్ని టెంపుల్స్ లో కూడా అన్ని మనం చెప్పడం వల్ల వచ్చే ఇంట్రెస్ట్ కూడా కొంతమందికి తగ్గుతుంది అనేది నేను విన్నాను. అందుకని నేను కొంచెం కొంచెంగానే చెప్తూ ఉన్నాను అనమాట. ఏదైనా రియల్ గా వచ్చి చూసుకుంటేనే చాలా బాగుంటుంది. వీడియోలో చూడటం కన్నా కూడా ఇక్కడ రియల్ గా వచ్చి దీని చరిత్ర అంతా తెలుసుకుంటే బాగుంటుంది. మనం అన్ని వీడియోస్ లో చెప్పేస్తే థ్రిల్ ఉండదు అనేది నా అభిప్రాయం అనమాట. దాని విశిష్ట కూడా వచ్చి మనం చూస్తాం.
అందరూ దండం పెట్టేసుకోండి, నేను దండం పెట్టేసుకున్నాను. ఇక్కడ నుంచి స్వర్ణగిరి టెంపుల్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి మనము యాదగిరిగుట్ట వెళ్దాము. ఇది శ్రీవారి వైభవ మండపం, కానీ అందుట్లో ఇప్పుడు టైం లేదు, యాదగిరిగుట్ట వెళ్ళాలి. ఇక్కడ కార్యక్రమాలు, వాటి వివరాలు, వాటి అమౌంట్ గురించి ఉందన్నమాట. ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇవి చూసుకొని దానికి సంబంధించి మీరు తీసుకోవచ్చు.
దర్శన భక్తులు టికెట్ కౌంటర్లో సువర్ణ పుష్పార్చన టికెట్ తీసుకొని శ్రీవారిని అర్చించి.
స్వర్ణగిరి టెంపుల్ అయితే అయిపోయింది. కానీ ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం నేను ఎస్పెషల్లీ చెప్పేది ఏంటంటే, సాయంత్రం పూట లైట్లు, విద్యుత్ లైట్లు మాత్రం చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. కొలను మధ్యలో ఉన్న పద్మనాభ స్వామిది అయితే ఇంకా బాగుంటుంది అంటున్నారు. మనకి పగలపూట ప్రయాణం ఉన్న వాళ్ళకి మాత్రం ఇలానే దర్శనం అవుతుంది. ఫోన్లు లోపలికి ఎలువలేవు, చుట్టుపక్కల మాత్రమే.
శ్రీవారి వైభవోత్సవం టికెట్ కౌంటర్లో కళ్యాణోత్సవం టికెట్లు తీసుకొని శ్రీవారి.